హాయ్ హలో, నేను cabbage pachadi చేశానండి. ఒక్కసారి ఈ క్యాబేజీ పచ్చడితో అన్నం కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు క్యాబేజీ కూర ఫ్రై మనం చేస్తుంటాం. చాలామందికి క్యాబేజీ అంటే పెద్దగా ఇష్టపడని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా చేద్దామో చూపిస్తాను చూడండి. దీనికి కావలసిన పదార్థాలు: క్యాబేజు, ధనియాలు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, టమాటీ రెండు ఎండుమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు. ఇంతేనండి, నేనేమి ఎక్కువగా నేను వేయట్లేదు. ఒక క్యాబేజీ ముక్క తీసుకున్నాను, తగినంత సాల్ట్, కొంచెం నూనె, ఇంతేనండి. ఈ ఐటమ్స్తో cabbage pachadi ఎలా చేయాలో ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను చేసి నేను పిల్లలకి పెట్టి బాగుంటేనే నేను ఈ వీడియో పెడుతున్నానండి, బాగోపోతే నేను అసలు ఈ వీడియో పెట్టను. ఇప్పుడు నేను సగం ముక్క క్యాబేజీని తీసుకొని తురిమి పక్కన పెట్టుకున్నానండి. మనం క్యాబేజీ తురిమిసి పక్కన పెట్టుకుంటే ఈజీగా ఈ పచ్చడి అవుతుందండి, అందుకే నేను తురుముకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా తురుముకున్న క్యాబేజీని నేను వాటర్ పిండేసి పక్కన పెట్టుకున్నానండి. ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి పచ్చడికి నీరుంటే బాగోదు, మనం ఫ్రై చేస్తాం కాబట్టి క్యాబేజీని ఇలా పిండి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇది పిండేసి పక్కన పెట్టిన తర్వాత మనం కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి.
ధనియాలు, మినపప్పు, నువ్వులు, జీలకర్ర ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు రెండు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి వేగనివ్వాలండి కొంచెం. ఇవి వేగిపోయి ఇంకా మనం వీటిని తీసుకోవాలండి. నేను ఈ క్యాబేజీని ఫ్రై చేసుకుంటున్నాను. క్యాబేజీని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చాలపోతే మనం ఆయిల్ వేసుకోవచ్చు. నాకైతే ఈ ఆయిల్ సరిపోయింది, మీరు వేసుకోవచ్చు ఆయిల్. ఇందులోనే ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటీ పళ్ళని కూడా ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకండి, మూత పెడితే నీరు వచ్చేస్తుంది. మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకొని ఉండాలి. అయిపోయిందండి, టమాటీ కూడా వేగిపోయింది. ఇంకా మనం ఇది బాగా వేగిపోయింది కదా, ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో ఈ వేపి పెట్టుకున్న మిశ్రమం ఉందండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మినప్పప్పు ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. అన్నీ కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇదంతా సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇది మిక్సీ చేసుకోవాలి. పచ్చడి చూసారు కదా, ఇంక ఈ పచ్చడిని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.